Hello everyone, welcome to my channel easy cooking. ఈరోజు మనం గోంగూరతో మీల్ మేకర్ చేద్దాం. నాన్ veg తినే వాళ్లకు గోంగూర చికెన్ ఎలా ఉంటుందో, veg తినే వాళ్ళ కోసం ఒకసారి ఇలా గోంగూర మీల్ మేకర్ ట్రై చేసి చూడండి. దానికి కావలసిన పదార్థాలు: ఉప్పు, మెంతులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర, పసుపు, కారం, తగినంత నూనె, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి, తగినంత మీల్ మేకర్ మరియు గోంగూర. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నెలో నీళ్లు తీసుకొని హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ నీళ్లు కాస్త వేడయ్యాక తగినన్ని మీల్ మేకర్ వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్కి మరో పక్కన కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడయ్యాక కొద్దిగా మెంతులు, 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు మరియు పచ్చిమిర్చి ముక్కలు, తొక్క తీసి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతూ ఉండగా స్టవ్కి మరో పక్కన ఉన్న మీల్ మేకర్లని ఒకసారి బాగా కలుపుకొని బాగా ఉడికాయో లేదో చూసుకుందాం. చూడండి, మీల్ మేకర్లు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు మీల్ మేకర్లలో ఉన్న నీటిని వడబోసుకుందాం. ఇలా వడబోసుకున్న తర్వాత ఈ మీల్ మేకర్లని చల్లని నీటిలో వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ, మిరపకాయ మరియు వెల్లుల్లి ఫ్రై అవుతూ ఉండగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆకుకూర ఉడికించేటప్పుడు మూత పెట్టి ఉడికించకూడదండి. మూత పెట్టడం వల్ల అది ఆవిరికి తొందరగా ఉడకదు.
ఇప్పుడు చల్లని నీళ్ళలో వేసుకున్న మీల్ మేకర్లను నీళ్ళంతా తీసేసి మీల్ మేకర్లను మాత్రమే ప్లేట్లోకి తీసుకోవాలి. నీళ్లతో పాటు మీల్ మేకర్లను తీసుకుంటే ఫ్రై చేసేటప్పుడు కరెక్ట్గా కారం పట్టదు. అందుకని రెండు చేతుల మధ్య ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నీళ్ళంతా వంపేసి మీల్ మేకర్లను మాత్రమే తీసుకోవాలి. మధ్య మధ్యలో గోంగూరను కలుపుకుంటూ ఉండాలి. ఇలా కింది నుండి ఒకసారి బాగా కలుపుకుంటూ ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఈ గోంగూరలో తగినంత ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని మరికొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయిపోయింది కదండి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన గోంగూర ఫ్రైని ఒక మిక్సీ జార్లో వేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే కొన్ని నీళ్లు యాడ్ చేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని అదే కడాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ పసుపు మరియు 1 టీ స్పూన్ కారం కూడా వేసి కాస్త వేడయ్యాక ఉడికించిన మీల్ మేకర్లని ఇందులో వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ మీల్ మేకర్లకి కారం బాగా పట్టే వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మీల్ మేకర్లు బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. దీనిలో తగినన్ని నీళ్లు పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ప్రతి మీల్ మేకర్ ముక్కకి గోంగూర బాగా పట్టి చాలా టేస్టీగా పుల్ల పుల్లగా ఉంటుందండి. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. Thanks for watching the video. Please subscribe to my channel Easy Cooking.